యథార్థమునకు ఆయన అర్జునుడితో యుద్ధం చేద్దాం, అర్జునుడితో యుద్ధం చేద్దాం అనేటటువంటి కోర్కెని పొంది ఉండి దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టడం ధర్మ సంస్థాపనకు మార్గమైంది. ఏ ఒక్క రోజునైనా కర్ణుడు దుర్యోధనుణ్ణి అర్జునుణ్ణి పడగొట్టడం అంత తేలికైన విషయం కాదయా. అంత తేలిగ్గా అర్జునుణ్ణి చంపేస్తానని ఎలా అనుకుంటున్నావు? అర్జునుడు నా చేతిలో పోవచ్చు, నేను అర్జునుడి చేతిలో పోవచ్చు. ఆయన అంత సామాన్యమైన వీరుడు కాడు. కాబట్టి జయాపజయములు విధి నిర్ణీతములు అని కర్ణుడు అని ఉండి ఉంటే దుర్యోధనుడు ఆ ఒక్క మాటకి పాతాళంలోకి జారిపోతాడు. ఇక యుద్ధానికి వెళ్ళే ధైర్యం చేయడు. ఆయన యుద్ధానికి వెళ్ళే ధైర్యం చేశాడు అంటే దానికి ప్రధాన కారణం ఎప్పటికప్పుడే యుద్ధం రాని అర్జునుడిని నేను చంపేస్తాను ఆ మాట కర్ణుడు అంటూ ఉండబట్టి ఎప్పటికప్పుడే ఈసారి అవ్వలేదు కానీ ఆ సారి చేస్తాడేమో అన్న ఆశ అలాగే ఉండిపోయింది దుర్యోధనుడికి. ఆయన లెక్క ఏమిటంటే ఐదుగురిలో లెక్క పెట్టవలసిన వాళ్ళు ఇద్దరే, భీముడు అర్జునుడు. భీముడిని నేను చంపేస్తా, అర్జునుడిని ఆయన చంపేస్తాడు. మేము యుద్ధం ప్రకటించడం ఒకటే తర్వాయి. ఎందుకు ప్రకటించలేము? ఇగో వీళ్ళు అడ్డు అంతే. ఇద్దరికీ అదే అభిప్రాయం. ఈయన కోణం ఒకటి, ఆయన కోణం ఒకటి. కానీ ఇద్దరూ మహాభారత యుద్ధానికి మాత్రం కారణమవుతారు. అందుకే కౌరవులు పాండవులు ఎప్పటికీ కలుసుకోనంత దూరం జరిగిపోవడానికి కారణం ఎవరయ్యారంటే మధ్యలో కర్ణుడయ్యాడు. ఇక కలపడం సాధ్యం కాదెవరికి, అంత దూరం జరిపాడు. ఒక్కొక్క ప్రయత్నంలో ఒక్కొక్క ప్రయత్నంలో కురుపాండవులు అంత దూరం అయిపోయారు. కాబట్టి కర్ణుడితో కలిసి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు చాలా చాలా తెలివైనవాడు. ఆయన మనసులో కోరిక కూడా దుర్యోధనుడి మనసులో కోరికే. పాండవులు బాగుండాలని కానీ, పాండవులకు రాజ్యం ఇవ్వాలని కానీ ధృతరాష్ట్రుడికి ఏ కోశానా ఉండదు. పాండవులు వృద్ధిలోకి రావడం ధృతరాష్ట్రుడికి ససేమిరా అంగీకారయోగ్యం కాదు. కానీ దుర్యోధనుడే అంత తేలికగా బయటపడ్డాడు. ఏదైనా చేసేటప్పుడు తన మర్యాద పోకుండా చూసుకుంటూ ఉంటాడు. పైకి ఎంతో మంచిగా ఉంటాడు, లోపల ఎంత దుష్ట భావననైనా దాచిపెట్టగలడు. అది ధృతరాష్ట్రుడి యొక్క శీలం. కాబట్టి ఆయన ఏమీ తెలియనట్టు ముందు భీష్మద్రోణుల్ని పిలిచాడు. పెద్దవాళ్ళు కదూ. భీష్మద్రోణులు ఎందుకు అంగీకరిస్తారు? అంగీకరించరు. పాండవులు బాగుంటే నువ్వు సంతోషించాలి, పెద్ద తండ్రివి, నీ తమ్ముడి బిడ్డలు వాళ్ళు బాగున్నారని నీకు తెలిసింది, శుభవార్త కదా. దానికి వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళవలసిన అవసరం ఏమిటి? అసలు దేనికి యుద్ధం వాళ్ళతోటి? నీకు 105 మంది బిడ్డలు అనుకోవాలి. వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేయి, నీ బిడ్డల రాజ్యం నీ బిడ్డలకి ఇచ్చేయి, అందరూ కలిసి ఉండాలి. దానికోసం నువ్వు ప్రయత్నం చెయ్యాలి కానీ అసలు వాళ్ళ మీద యుద్ధ ప్రకటన చేయవలసిన అవసరం ఏమిటి? ఆ మాటే చెప్తాడు భీష్ముడు. భారతంలో గమ్మత్తు ఏంటంటే, భీష్ముడంటే అపారమైన గౌరవం ఉన్న ద్రోణుడు భీష్ముడు ఏం చెప్తే అదే చెప్తాడు.
కాబట్టి భీష్మద్రోణులు అంగీకరించారు. భీష్మద్రోణులు అంగీకరించనిది విదురుడు అంగీకరించారు. భీష్మద్రోణ విదురులు అంగీకరించనిది ధృతరాష్ట్రుడికి చెయ్యాలనున్నా చెయ్యలేడు. ఈ చెయ్యలేనప్పుడు దుర్యోధనుడికి కోరిక తీరదు. దుర్యోధనుడి కోరిక తీరడానికి వీళ్ళు ముగ్గురు అడ్డొస్తున్నారన్న కక్ష దుర్యోధనుడితో సమానంగా ఉన్నవాడు ఎవరంటే కర్ణుడు. ఎందుకంటే వీళ్ళ వల్ల యుద్ధం రావట్ల, వీళ్ళు అడ్డుకుంటున్నారు, వీళ్ళ పెద్దరికం అడ్డొచ్చేస్తోంది. వీళ్ళు అడ్డొచ్చేయడం వల్ల ఏమవుతోందంటే యుద్ధం జరగదు. యుద్ధం జరగకపోతే నాకు అర్జునుడితో యుద్ధం చేసే అవకాశం దొరకట్ల. దొరికినప్పుడు ఏం చేస్తాడు? గెలవడం. పోని మనం గెలవలేమని నిర్ణయానికి రాడు. ఆయన పెంచుకున్న మాత్సర్యం అది. కానీ ఒక్కటి బాగా మళ్ళీ జ్ఞాపకం పెట్టుకుంటుండండి, కర్ణుడు అలా ఉండకపోతే అసలు భారతం నడవదు. అందుకే కర్ణుడే భారతమన్న గుడారానికి అంతటికీ కూడా మూలస్తంభం. వ్యతిరేక కోణంలో పనిచేస్తూ ఉంటాడు. కానీ అది నిజానికి నరనారాయణుల యొక్క అవతార ప్రయోజనానికి కారణమవుతూ ఉంటుంది. భీష్మద్రోణులు ఎప్పుడైతే అంగీకరించలేదో దుర్యోధనుడు మాట్లాడాలి, ధృతరాష్ట్రుడు మాట్లాడాలి, కానీ కర్ణుడు మాట్లాడాడు. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కరు మాట్లాడారు అంటే అది మాట్లాడిన వాడికి ఉన్నటువంటి స్వేచ్ఛ కన్నా, స్వాతంత్ర్యం కన్నా ఆయన అలా ప్రవర్తించి మాట్లాడితే అంత స్వేచ్ఛ ఇచ్చిన వాడెవరు, అంత స్వాతంత్ర్యం ఇచ్చిన వాడెవరు అన్నది ప్రశ్న అవుతుంది కాదు. ఆయన దగ్గర ఉండగా, ఆయనతో మాట్లాడుతుండగా వాడెవరండి వచ్చి అలా మాట్లాడుతున్నాడు? అంత స్వాతంత్ర్యం ఎలా వచ్చింది అతనికి? అతనెవరు మధ్యలో జోక్యం చేసుకుని అలా మాట్లాడుతున్నాడు అంటారా అనరా? ఓ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుతున్నారు, అవతల పెద్దవారు ఏదో మాట్లాడుతున్నారు, మధ్యలో లేచి తగుదునమ్మా అని ఎవడో ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తున్నాడు అనుకోండి, వెంటనే ఏమంటారు? అంత స్వాతంత్ర్యం ఎక్కడిది అన్న ప్రశ్న వస్తుందా రాదా? అది మంచి మాటలు జరిగినంత కాలం అలా ఉండదు. కానీ అది 10 మంది అంగీకరించడానికి సాధ్యం కాని విషయం అయితే అప్పుడు ఇటువంటి సమస్యలన్నీ ఉత్పన్నం అవుతాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఒక్క మాటని బట్టి అవతలవాడు ఉన్నటువంటి స్థితిని లెక్క కడతారు. అబ్బో అంత జోక్యం చేసుకుని అంత లెక్క మాట్లాడుతున్నాడంటే ఇప్పుడు ఆయన దగ్గర ఈయన పరపతి అంత పెరిగిందనమాట, ఆయన అంత స్వాతంత్ర్యం ఇచ్చారనమాట ఈయనకి అంటారా అనరా?